ఏమండి, కోర్టు ద్వారా తీసుకోవచ్చు. మొన్నటిదాకా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత కొద్దిగా నేరాలు. This is the property. ఇది కస్టడీ తీసుకొని ఇంకా వాళ్ళ వస్తువులు ఇంకా మిగిలి ఉంటే మళ్ళీ రీ రికవరీ చేసుకుంటారు. ప్రతిదీ
అవును, పెడుతున్నారు.
కల్లా ఎవరు చెక్ ఇన్ అయ్యారో, ఎవరు చెక్అవుట్ అయ్యారో వాళ్ళ ఆధార్ కార్డ్స్తో పాటు మాకు పెట్టాలి. మేము వెరిఫై చేయాలి. ఆ ఆధార్ కార్డు నెంబర్ని బట్టి మేము ఇక్కడ వెరిఫై చేస్తాం. అతనికి సీసీటీఎన్ఎస్లో అతనికి ఏమన్నా నేర చరిత్ర ఉందా, నేరగాడా లేకపోతే ఏంటి అనేది వెరిఫై చేయాల్సింది. వెరిఫై చేయాల్సిన ఇది మాకు ఈజీగా యాక్సెస్ అవుతుంది. అదొకటి అందరికి కూడా చెప్తున్నాం, సీసీ కెమెరాస్ వారి యొక్క మెయింటెనెన్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. Backup for twenty five days or thirty days పెట్టుకోవాల్సిందే తప్పకుండా అని చెప్పి చెప్తున్నాం. Everybody are doing their job.
Record అయ్యారు కాబట్టి మనుషులు ఐడెంటిఫై కాగలదు. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటాం.
లైటింగ్ వల్ల
మేము కూడా అపార్ట్మెంట్లో మీటింగ్లు అవి పెట్టి అపార్ట్మెంట్లో కమిటీ వాళ్ళు చెబుతున్నాం,
Please please please
బాగుంటుందని చెప్పి చెబుతున్నాం. కొంతమంది స్పందిస్తున్నారు, కొంతమందిలో ఇంకా మార్పు రావాల్సిందే.
తక్కువ రేటుకి క్వాలిటీ ఉండేది. ఒక అవగాహన కల్పించడం
C C కెమెరాలు డిటెక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ సీసీ కెమెరా రికార్డ్ లేకపోతే ఈడని మాకు తెలియదు కదా. ఇది ఎక్కడ అనకాపల్లి, అనకాపల్లి అంటే మేము పట్టుకోవడం.
ఫోర్ లెవెన్ కింద వస్తుంది. చేసి డీవీఆర్ తీసుకొని డీవీఆర్ తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు బట్ ఇంటికి ఆపోజిట్ నా ఇంటికి ఫ్రంట్ ఒక ఇద్దరు ముగ్గురు నాగసాయి అనేవాడిని బస్ స్టాండ్లో పట్టుకున్నాము. వాడిని విచారించగా వాడు సో
డి నరసింహకిషోర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు
సోను అనేవాడిని క్యాచ్ చేసి వాడి దగ్గర నుంచి ఇంకా ప్రాపర్టీ టోటల్ గ్రామ్స్ వచ్చేసి four hundred and sixty five grams. వీడికి సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అట్ the same time వీడు ఆంధ్రాలోనే
అంత ఓకేనా?
ఆరు గంటలకు ఏ వన్, ఆరు గంటలకు ఏ వన్, పది గంటలకు సార్.
ఊరు వెళ్తున్నారో వాళ్ళ ఫోన్కి కూడా అలర్ట్ మెసేజ్ వచ్చింది.
దీనికి అంతవరకు సక్సెస్ రేట్ ఉంది మీరు చెప్పిన ఎల్ఎస్ఏ.
ఇది ఎల్హెచ్ఎంఎస్.
చేసినట్టు Property total grams four.
బయట పబ్లిసిటీ చాలా అవగాహన తక్కువ ఉందండి దీని మీద.
అవగాహన తక్కువ ఉంది. మీ ద్వారా, పాత్రికేయ సోదరుల ద్వారా వాళ్ళందరూ కూడా ఎల్హెచ్ఎంఎస్ గురించి అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ప్రజలు.
సార్, అంటే మీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకోవాలనే కాన్సెప్ట్, ఇటు ఆ సీసీ కెమెరాలు విక్రయించి
అవును, నుంచి సీసీ కెమెరాలు పెట్టుకోండి, ఏదైనా నేరం జరిగినా కూడా ఎమ్మనే డిటెక్ట్ అయ్యింది, మీ సేఫ్టీ కూడా మంచి బాగుంటుందని చెప్పి చెబుతున్నాం. కొంతమంది స్పందిస్తున్నారు, కొంతమంది ఇంకా మార్పు రావాల్సిందే.
అంతా డిటెక్షన్ అంతా సీసీ కెమెరాల ద్వారా.
యా, ఏదైనా సిటీలో
ఆల్మోస్ట్ ఈ కేసు మా very particularly basing on the C C camera, primary C C camera evidence తో ఇది డిటెక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ సీసీ కెమెరా రికార్డ్ లేకపోతే ఈడని మాకు తెలియదు కదా. ఇది ఎక్కడ అనకాపల్లి, అనకాపల్లి అంటే మేము పట్టుకోవడం అసంభవం.
యాక్చువల్గా సార్ ఈ ఇంట్లో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. నేరం చేసి డీవీఆర్ తీసుకుని డీవీఆర్ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు బట్ ఇంటికి ఆపోజిట్ నా ఇంటికి ఫ్రంట్ ఒక ఇద్దరు ముగ్గురు ఇళ్లలో సీసీ ఈడు ఇల్లు దూకడం, చిన్నగా బ్యాగ్ తీసుకుని రావటం. సో ఒక స్టెప్ అయిపోయింది. నెక్స్ట్ స్ట్రీట్కి నెక్స్ట్ ఎంట్రన్స్ ఎలా వచ్చాడు, అక్కడ ఒక సీసీ కెమెరా, అలా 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 బస్ స్టాండ్ వరకు వచ్చేసి అక్కడి నుంచి బస్ ఎక్కేసి వెళ్ళిపోయాడు. మనకి బస్ స్టాండ్ వరకే వచ్చింది. నెక్స్ట్ ఏ బస్ ఎక్కాడు ఏంటి అనేది మనకి ఐడెంటిఫై చేయలేకపోయాం. సో అందుకే పైగా ఫెమిలియర్గా క్యాప్ పట్టుకుని ఇంకోటి ఫోన్ మాట్లాడుతున్నట్టు నడుస్తూ ఉండబట్టి మేము ఎయిట్ మంత్స్ వరకు చాలా we tried a lot. ఈ సింగిల్ ఎవిడెన్స్ కూడా ఎక్కడ వదలలేదు. Finally we got it.
Sir, L H M S సంబంధించిన నెంబర్ ఒకసారి చెప్పండి.
ఎల్హెచ్ఎంఎస్ సంబంధించి nine four nine three two zero six three seven one.
ఆ. ఇది యూనివర్సల్ నెంబర్ అండి.
ఇది ఎల్హెచ్ఎంఎస్ యాప్ నెంబరు.
అదే ఎల్హెచ్ సంబంధించి పరిధితో సంబంధం లేదు, వన్ టౌనా టూ టౌన్ ఇలాంటిది
ఈ మన జిల్లా మొత్తానికి
And district
district
ఇదంతా కంట్రోల్ కంట్రోల్ రూమ్లో ఉంటుంది.
మన కంట్రోల్
ఈ నెంబర్కి కాల్ చేస్తే చెప్తారు. ఇప్పుడు మన జిల్లాలో one fifty three Shakti teams పనిచేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి యాభై లక్షల మంది శక్తి టీమ్స్ శక్తి యాప్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. దానివల్ల ఆ మహిళలకి సేఫ్టీకి సంబంధించి ఎప్పటికప్పుడు మూమెంట్స్ అబ్జర్వ్ చేయడం జరుగుతుంది.
రాజమండ్రిలో దొరికాడు బస్ స్టాండ్ దగ్గర. మీకు ప్రెస్ నోట్లో
సార్, దీనికి దీనికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి సార్ ఎల్హెచ్ఎంఎస్కి.
ఎల్హెచ్ఎంఎస్.
ఉంటుందండి.
ఉంటుంది, ఉండాలి ఉండాలి.
ఎవరు తాళాలు వేసుకొని వెళ్ళిపోయి ఇంటి ఓనర్కి ఫోన్లో ఇస్తాము యాక్సెస్. కంట్రోల్ రూమ్లో కూడా ఉంటుంది. కంట్రోల్ రూమ్ ఓపెన్ చేయంగానే ఇమీడియట్గా అలర్ట్నెస్ కన్సర్న్ దగ్గరలో ఉండే పోలీసు మన టీము, దాని తర్వాత నైట్ రౌండ్స్ ఆఫీసరు, దాని తర్వాత స్పెషల్ మొబైల్ టీము, వీళ్ళన్నీ కూడా ఒకసారిగా క్యాప్చర్ చేసేసి మనము అంటే ప్రివెన్షన్ యాజ్ యాజ్ పాసిబుల్.
సార్, అంటే ఇటీవల కాలంలో ఈ జాన.